హలో నమస్తే, welcome to our channel chef on tube. ఈరోజు నేను మనం వేసవి కాలంలో శరీరాన్ని చలువ చేసే సోరకాయ, నిమ్మకాయ, పుచ్చకాయ తొక్కలతో మనం జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను సోరకాయ జ్యూస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ఒక చిన్న ముక్క సరిపోతుందండి. ఒక ఈ ముక్క అనేది ఒక ఇద్దరికి కరెక్ట్గా జ్యూస్ సరిపోతుంది. దీనిని ఇలా కరెక్ట్గా పీల్ చేసుకొని, ఒకవేళ లేతగా ఉన్న ఒకవేళ సోరకాయ అనేది లేతగా ఉంటే మనం పీల్ తీయాల్సిన అవసరం కూడా ఏం అవసరం లేదు. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి కొంచెం పుదీనా, ఒక చిన్న అంగుళం ముక్క అల్లం వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన సూరకాయ జ్యూస్ రెడీ అవుతుంది. ఈ జ్యూస్ అనేది తాగడం వల్ల మన శరీరానికి చలువ చేస్తుంది. మనకి ఈ వేసవి కాలంలో ఎక్కువగా అయ్యే వేడి గడ్డలు కూడా రావు. కాళ్ళ పగుళ్ళు, శరీరం వేడికి పగిలే తత్వం ఉంటే అది కూడా తగ్గిపోతుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల మనం వెయిట్ లాస్ కూడా కావచ్చు. మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగి మనకి వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది చాలా అంటే చాలా మంచి జ్యూస్ అండి. ఇది మనం తక్కువ ఖర్చులో చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడైనా సోరకాయ తెచ్చుకున్నప్పుడు ఒక సగం ముక్క ఇలా ఉంచుకొని జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిది. ఇందులోకి అంగుళం పుదీనా వేయడం వల్ల ఈ జ్యూస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇలా మిక్సీ పట్టుకొని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకుంటే మన సోరకాయ జ్యూస్ రెడీ అయినట్లే. ఇది కొంచెం చూడడానికి ఎలా ఉంటుందంటే బూడిద గుమ్మడికాయ, సోరకాయ, దొండకాయ ఇలాంటి జ్యూసులన్నీ కొంచెం ఎలా అంటే టేస్ట్ ఏం ఏర్పడదు, చప్పగా నీళ్లు తాగినట్టు ఉంటుంది చాలా. కానీ తాగితే హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ మన జ్యూస్ ఏంటంటే వాటర్ మిలన్ తొక్కలతో చేసే, అంటే పుచ్చకాయ తొక్కలతో చేసే జ్యూస్. ఈ వేసవిలో కామన్గా అందరూ వాటర్ మిలన్ని తింటారు. ఈ వాటర్ మిలన్ మనము లోపల ఉన్న రెడ్ పార్ట్ని మాత్రమే తింటాము. బయట ఉన్న వైట్ కలర్ ఉంటుంది, ఇంకా పైన లేయర్ గ్రీన్ కలర్ ఉంటుంది. వాటిని మొత్తం మనం తినకుండా వేస్ట్ చేస్తాము, చెత్తలో పడేస్తాము కదా. అలా కాకుండా మనం వాటిని ఇలా జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిది. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఇంకా పోషకాలు అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. దానిని ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఒక ఒక ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోకి కొంచెం పుదీనా, కరివేపాకు, కొంచెం అల్లం ముక్క వేసి వీటిని ఇలా జ్యూస్ లాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అందులోకి అదే జ్యూస్లోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనం ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకు వాటర్ మిలన్ అంటే పుచ్చకాయ తొక్కల జ్యూస్ రెడీ అవుతుంది. ఈ జ్యూస్ చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇందులో క్లోరోఫిల్, సిట్రులిన్, లైకోపిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరాన్ని బరువు తగ్గించడానికి, రక్తపోటును కూడా తగ్గిస్తుంది. కామన్గా మన దగ్గర చాలామంది వాటర్ మిలన్ అంటే లోపల పార్ట్ మాత్రమే తింటారు, బయట దాన్ని చాలామంది చెత్తలో పడేస్తారు. అలా కాకుండా మనం ఇలా జ్యూస్ లాగా లేకపోతే కర్రీ వండుకొని టూటీ ఫ్రూటీ మనం తినే రెడ్ పాట్లో కంటే ఈ బయట ఉన్న ఈ పుచ్చకాయ తొక్కలోనే విటమిన్స్, పోషకాలు, మినరల్స్ అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. మన దగ్గర కాకుండా బయట అవుట్ సైడ్ కంట్రీస్లో చాలామంది వీటిని ఊరగాయ పచ్చళ్ళలాగా కూడా పెట్టుకుంటారు. మనం అలా కాకుండా అయినా కనీసం దీనిని మనం ఇలా జ్యూస్ లాగా యూజ్ చేసుకుంటే చాలా మంచిది. మనం వేస్ట్ చేసే పార్ట్ని ఇలా యూజ్ చేసుకొని తాగితే మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులోకి నేను రుచి కోసం ఒక సగం నిమ్మ చెక్క రసాన్ని పిండుకున్నాను. ఈ నిమ్మ చెక్క రసం ఇంకా ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. చూడ్డానికి చక్క ఇంత కలర్ఫుల్గా ఉంది, తింటే కూడా చాలా, ఈ జ్యూస్ని తాగితే చాలా మంచిది. మీరు కూడా కంపల్సరీ ఈ జ్యూస్ని ఇంట్లో ఒకసారి ట్రై చేసుకోండి. ఎందుకంటే వేసవి కాలంలో కంపల్సరీ అందరూ వాటర్మెలన్ తింటారు కదా, దాని తొక్కని వేస్ట్ చేయకుండా ఇలా జ్యూస్ అయినా కర్రీ అయినా ఏదో ఒకటి వండుకొని వేస్ట్ చేయకుండా వాడండి. నెక్స్ట్ కామన్గా అందరికీ తెలిసిన లెమన్ హనీ వాటర్. ఇది నాకు తెలిసి హండ్రెడ్లో నైంటీ పర్సెంటేజ్ మెంబర్స్ మార్నింగ్ ఈ ఈ లిక్విడ్ని తీసుకుంటారు. నేను కూడా ఎలా చేస్తానో ఒకసారి చూడండి. దానికోసం నేను ఒక గ్లాస్ వాటర్ని వేడి చేసుకున్నాను. మనం కొంచెం వేడిగా ఉండాలి వాటర్, ఎందుకంటే నేను ఒక ఫైవ్ మినిట్స్ వీటిని ఇలా పక్కన ఉంచుతాను కాబట్టి. అందులోకి నేను ఒక సగం నిమ్మ చెక్క రసం పిండుకున్నాను. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం అయితే సరిపోతుంది. ఒకవేళ నిమ్మరసం తక్కువగా వస్తే ఇంకొక ముక్కను కూడా పిండుకోవచ్చు. ఇందులోకి నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల హనీ తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ నిమ్మ రసానికి రెండు టేబుల్ స్పూన్ల హనీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చాలా పుల్లగా కాకుండా తీయగా కాకుండా కరెక్ట్గా ఉంటుంది ఫ్లేవర్ అనేది. నెక్స్ట్ ఇందులోకి వేడి చేసుకున్న వాటర్ని పోసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం నార్మల్గా వాటర్ని ఇలా లెమన్ లెమన్ హనీ వాటర్ని తీసుకుంటాం కదా, ఈ వేసవి కాలంలో అయితే కంపల్సరీ ఇందులోకి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ సాబ్జా గింజలు యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఉంచితే చాలు, అవి మంచిగా ఉబ్బినట్లయితాయి. మనం ఎర్లీ మార్నింగ్ ఇలాంటి జ్యూసెస్ తాగితే చాలా మంచిది. మన బాడీ కూడా డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. ఈ వేసవి కాలంలో ఎండ అనేది బాగా కొడుతుంది కాబట్టి మన బాడీ అనేది డీహైడ్రేట్ అవుతుంది, స్కిన్ కూడా రఫ్గా అవుతుంది. అలా కాకుండా ఇలాంటి జ్యూసెస్ ఏదో ఒకటి మార్నింగ్ మనం తీసుకుంటే చాలా మంచిది. ఈ జ్యూసెస్ కూడా మనకు పెద్దగా మనీ కూడా ఏం ఖర్చు కాదు. చీప్ అండ్ బెస్ట్లో ఈ జ్యూసెస్ని డైలీ ఏదో ఒకటి తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.